హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. పండుగలు వస్తే ఎప్పుడు రొటీన్గా చేసే ప్రసాదాలైనా కొంచెం డిఫరెంట్గా చెయ్యి అని మీ ఇళ్ళల్లో కూడా అంటారా? అయితే ఈ గోధుమ రవ్వ పాయసాన్ని ట్రై చేయండి. అబ్బా ఎంత బాగుంటుందో అండి. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది అండ్ రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వేళ్ళు గిన్నెలు నాకాల్సిందే, అంత బాగుంటుంది. అవునా అండి, ఎలా చేసుకోవాలో చేసేద్దామా? వచ్చేయండి మరి. వెడల్పాటి కడాయి పెట్టుకొని మీకు క్వాంటిటీని బట్టి చేసుకోండి. నేను 100 గ్రాముల గోధుమ రవ్వతో చేస్తున్నాను. గోధుమ రవ్వ 100 గ్రాములు కడాయిలో వేసి కాస్త పచ్చివాసన పోయేదాకా వేగాక దీంట్లోనే ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసి నెయ్యిలో గోధుమ రవ్వ వేగితే వాసనకి బజారంతా ఆహా ఎక్కడో మంచి సువాసన వస్తుంది అనాలండి. ఈ రవ్వ వేగుతున్నప్పుడు సువాసన ఎలా వస్తుందంటే, మీరు ఎప్పుడైనా దుర్గ గుడికి, పెద్ద తిరుపతి లేదా చిన్న తిరుపతి ఏదైనా గుడికి వెళ్తున్నప్పుడు లడ్డూలు చుడుతుంటే వాసన ఎలా వస్తుంది, అంత కమ్మని వాసన రావాల్సిందే అండి. ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ వేసానో అదే కప్పుతో వాటర్ కూడా కొలిచి పోసుకోవాలి. ఎక్కువ తక్కువ పోసేస్తే కనుక మనకి కుక్ చేసుకునేటప్పుడు ముద్ద అయిపోతుంది లేదా పొడి పొడులు అవుతుందండి. సో ఒక్క కప్పు రవ్వకి 4 కప్పుల నీళ్ళు పోసి గోధుమ రవ్వని మంచిగా వేయించాక నీళ్ళు పోసి ఎక్కడా గడ్డలు లేకుండా ఇలా కుక్ చేసుకోవాలి. మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కాస్త మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కనుక చూసారా గోధుమ రవ్వ ఎంత బాగా ఉడుకుతుందో. ఇలా కాస్త దగ్గర పడుతూ ఉంది కదా. ఇప్పుడు దీంట్లోనే ఏ కప్పుతో రవ్వ వేసామో అదే కప్పుతో కప్పుడు బెల్లం తురుము వేస్తున్నానండి. మీకు నచ్చితే పంచదార కూడా యాడ్ చేసుకోండి, నేను పంచదార వేయట్లేదు. ఒక కప్పు గోధుమ రవ్వకి 2 కప్పులు బెల్లం తురుము అయితే కనుక మంచి టేస్ట్ వస్తుందండి. నేను దేశీ బెల్లాన్ని వాడుతున్నాను, దీంట్లో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది నేనేదో ప్రమోషన్కి చెప్తుంది కాదు. ఈ బెల్లంతో ఒక్కసారి నిజంగా రెసిపీస్ ట్రై చేయండి, ఎంత రుచిగా ఉంటుందో అండి. ఇప్పుడు వచ్చే బెల్లంలో అన్నిట్లో లైట్గా సాల్ట్ వేసి తెలుస్తుంది కదా, ఈ బెల్లంలో రుచి చాలా అంటే చాలా బాగుంది. నాకైతే భలే నచ్చిందండి. చూడండి, బెల్లం తురుము వేసుకుని మళ్ళీ కలుపుతూ ఉంటే కనుక నిదానంగా పలచబడుతుంది కదా. మళ్ళీ మూత పెట్టి కాసేపు అలా వదిలేస్తే మరి కాసేపు చిక్కబడుతుంది. చూడండి, బెల్లం మొత్తం కరిగి మంచిగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఒక్కసారి దీన్ని అలా వదిలేసేసి మరొక 2 స్పూన్లు నెయ్యిని వేసుకుందాం. నెయ్యి ఎంత వేస్తే అంత రుచి ఉంటుందండి. నెయ్యి ఒక 2 స్పూన్ల దాకా వేసాం కదా. ఇప్పుడు మళ్ళీ నిదానంగా గరిటెతో కలుపుకుంటూ ఉంటే కనుక ఒక 5-6 నిమిషాలకి గట్టి పడిపోతుందండి. ఈ గోధుమ రవ్వ పాయసం చేసి దేవుడికి నివేదించి మనం తింటే అబ్బా ఎంత రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా డిఫరెంట్గా తినాలి అన్న టేస్ట్ ఏదైనా కొంచెం డిఫరెంట్గా కావాలి అన్న వాళ్ళకి ఇలాంటివి ట్రై చేసి పెట్టండి. రుచి చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది.
అసలు తిన్నాక వేలు గిన్నెలు నాకాల్సిందే, అంత కమ్మగా ఉంటుందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు తెలిసినంత వరకు ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్దీనే. మీరేమంటారు? చూసారా, మాటలోనే మనకి మంచిగా కుక్ అయ్యి దగ్గర పడిపోతుంది కదా. ఇప్పుడు మరొక్కసారి అడుగు నుండి అంతా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోనే మనం ఒక చిటికెడు పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకుందామండి. టెంపుల్ ప్రసాదం టేస్ట్ రావాలంటే పచ్చకర్పూరం వేయాల్సిందే అండి, అప్పుడే మంచి రుచి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసి మరొక్కసారి మొత్తాన్ని కూడా కలిపేసుకుందాము. ఆహా, ఈ ప్రసాదం వండుతున్నంతసేపు ఇంట్లో వచ్చిన సువాసన అండి ఎంత కమ్మగా అనిపించిందంటే అంత కమ్మగా అనిపించింది. చూసారా, సపరేట్ అవుతుంది కదా ప్యాన్ అండి, మంచిగా కుక్ అయింది. అంతే, మంచిగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసి మనం పక్కన పెట్టేసేసి కాస్త నేతిలో డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసుకుందాం. కడాయి పెట్టుకొని మరి కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి ఎక్కువగా వేస్తున్నారు అని చాలామంది అంటున్నారండి. తినే ఫుడ్ టేస్టీ అండ్ హెల్దీ అయినప్పుడు నెయ్యి వేయడంలో తప్పు లేదండి. నెయ్యి మంచిగా కరిగింది కదా. ఇప్పుడు దీంట్లోనే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని, నేను ఓన్లీ జీడిపప్పు వేస్తున్నాను. ఒక పావు కప్పు దాకా జీడిపప్పు వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఏదో ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. జీడిపప్పు కొంచెం వేగాయి కదా, కొన్ని కిస్మిస్లు కూడా యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా జీడిపప్పు కిస్మిస్ని కూడా మంచిగా వేయించేసుకొని వీటిని తీసుకెళ్ళి అలా గోధుమ రవ్వ పాయసంలో వేసేసుకుంటే సరే. చూడండి, మంచిగా వేగాయి కదా. ఇప్పుడు ఈ గోధుమ రవ్వ పాయసంలో నేతితో సహా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఒక్కసారి మొత్తాన్ని మళ్ళీ కలిపి వేడి వేడిగా దేవుడికి నివేదించి ఆ తర్వాత మీరు ఒక పట్టు పట్టండి. ఆహా, ఎంత బాగుందో. ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యాము, ఈ ప్రసాదం చేసుకోవట్లేదు అని అనుకోకపోతే అడగండి నన్ను, అంత బాగుంటుందండి. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఎక్కువ హడావిడి లేకుండా, ఎక్కువ కొత్త ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయకుండా ఈజీగా అండ్ టేస్టీగా భలే చేసేసుకున్నాం కదా. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ గోధుమ రవ్వ పాయసాన్ని. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయాలి సుమా, మర్చిపోకండి.